నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ప్రతి ఒక్కరి జీవన విధానంలో యోగా ప్రక్రియ ఒక భాగస్వామ్యం. సమాజం ఆరోగ్యవంతంగా, ఆనందంగా ఉండాలంటే యోగా తప్పనిసరిగా చేయాలి. జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్, అన్నమయ్య జిల్లా రాయచోటి. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శనివారం రోజున ప్రభుత్వ కళాశాల ప్రాంగణంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్ పర్యవేక్షణలో యోగా దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ మాట్లాడుతూ, పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఈ రోజు జిల్లా వ్యాప్తంగా అన్ని శాఖల అధికారులు సహకారంతో ఘనంగా నిర్వహించడం జరిగిందని, యోగా గురువులు యోగా ప్రక్రియలో పాల్గొన్న జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, ప్రజలకు యోగాలో ఉన్న మెలకువలు నేర్పించారని, ప్రతి ఒక్కరూ యోగా సాధన చేస్తూ పరిపూర్ణ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని, నిరంతర యోగా సాధన చేయడం జీవితంలో ఒక భాగంగా అలవర్చుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా incharge.
One twenty-two tribal students have achieved Guinness record for most people performing Surya Namaskar simultaneously. We congratulate them. Global competition has started in various aspects of yoga. I am
Main power పోయినా main power green back green.
Occasion three lakh plus participants in single
students అందరూ కూడా అలాగే చివరికి వెళ్ళి రైట్ సైడ్ వచ్చి కూర్చోవాలి.
beautiful city of Visakhapatnam from here twenty kilo, twenty-eight kilometers up to Bhogapuram and issuing one point seven crore certificates. We
ग्यारह साल बाद हम देख रहे हैं कि योग दुनिया भर में करोड़ों लोगों की जीवन शैली का हिस्सा बन चुका है। मुझे गर्व होता है जब मैं देखता हूं कि हमारे दिव्यांग साथी
మోచేతులు వంచి, వంచిన మోచేతులని ముందుకు తాకించండి. ముందర మీ బాడీకి ఫేస్ ముందర రెండు మోచేతులు ఒకదానికి ఒకటి ఉంచి now we are going to rotate. Inhale, శ్వాసతో అనుసంధానం చేయండి. రెండు మోచేతులు పైకి లేపి and then to the side. Exhale down and front, ముందుకు తీసుకురండి. మరలా ఇంకొక వృత్తం కోసం ఇన్హేల్, మోచేతి మొనల పైకి సైడ్ కి తీసుకొని exhale down the elbows and bring it front, ముందుకు తీసుకురండి. Very good. Now వ్యతిరేక దిశలో ఎక్సేల్, డ్రాప్ the.
మన గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ శ్రీ శ్రీధర్ చామకూరి ఐఏఎస్ గారికి వారికి చిరు సన్మానం మన సాయి కాలేజీ డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు అందజేస్తున్నారు.
ఆయుష్.
శిరీష గారు, నెక్స్ట్ ఓం ప్రకాష్ గారు రెడీగా ఉండాలి. ఓం ప్రకాష్ గారు రెడీగా ఉండాలి. ఓం ప్రకాష్ గారు, ఇది కృష్ణ ఓం ప్రకాష్ గారు, శిరీష గారు,
శ్రీ కొత్త సుదర్శన్ గారు, శ్రీమతి టి వాణిశ్రీ గారు, ముప్పై రోజుల నుంచి అత్యద్భుతంగా వారి యొక్క యోగ సాధనతో ఎంతో విజయాలకు సమీపంగా మనల్ని తీసుకెళ్లినటువంటి వీరికి మన జిల్లా కలెక్టర్ గారి యొక్క చేతుల మీదుగా సాదరమైనటువంటి గౌరవప్రదమైనటువంటి సన్మానం జరుగుతున్నది.
రోహిణి గారు కూడా రెడీగా ఉండాలమ్మా.
అబ్బా అబ్బాస్ అలీ ఖాన్ గారు, అలాగే నరసింహకుమార్ గారు యోగా సాంగ్ పర్ఫార్మ్ చేసినందుకు జిల్లా కలెక్టర్ గారి చేత సన్మానం చేస్తున్నారు. సన్మానం.
అంతే అంతే సార్. లేదు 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 సార్.
యా, అందరికీ నమస్కారం.
సార్ కొంచెం చేతి
ఈరోజు మనము రాయచోటిలో ఈరోజు మనము రాయచోటిలో ఐదు వేల మందితోని యోగాంధ్ర నిర్వహించడం జరిగింది. అలాగే అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఎనిమిది లక్షల మందితో ఐదు వేల యాభై లొకేషన్స్లో కూడా ఈరోజు యోగా నిర్వహించుకున్నాం.
అదే పైన పెట్టింది సార్, అది కనబడుతుంది.
మరి మన రాష్ట్ర ప్రభుత్వం ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు మరియు ఆనరబుల్ సీఎం గారు వైజాగ్లో ప్రత్యక్షంగా అక్కడ ఐదు లక్షల మందితో, రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మందితో యోగా నిర్వహణలో భాగంగా మనమందరం కూడా ఇక్కడ చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఆద్యంతం కూడా జేసీ గారి ఆధ్వర్యంలో, జేసీ గారు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ, పీడీఆర్డీఏ గారు నోడల్ ఆఫీసర్గా, మరి డిఆర్ఓ గారు, ఇద్దరు సబ్ కలెక్టర్స్ మరియు ఆర్డీఓ గారు, all H O Ds and all M P D Os and tahsildars, up to all the employees of village level అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పాల్గొని, మరి వారందరూ కూడా గత నెల రోజులు ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాంలో అన్ని అన్ని రకాల ప్రోగ్రామ్స్ కూడా అత్యంత ఉత్సాహంతో యోగాని ప్రజల జీవితంలో భాగం చేసే విధంగా, యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే విధంగా, యోగాలో ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేసే విధంగా, మరి యోగా ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక పరిణితి సాధించే విధంగా మరి ప్రజలకు తెలియజేస్తూ వారిలో భాగం చేయడానికి జిల్లా అంతా కూడా ఎంతగానో కష్టపడ్డారు.
ఇది పక్కన పెట్టియా కంటే.
వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. అండ్ ఈరోజు మనం అందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పెద్ద కార్యక్రమంలో మన జిల్లా తరఫున కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. Thank you.